జరుగుతుంది. ఈ రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు ప్రమయ అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. Why Manoj Chowdary గారు, ఇక్కుర్తి రావుపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 3547 6 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని కె వెంకట హేమలతారెడ్డి బుల్స్, పాలూరు, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3356 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని బూసి నీలా సాయి మనోహర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 3192 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని రంగారెడ్డి మెమోరియల్ డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3164 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని పిఎస్ఆర్ బుల్స్ పోపన శ్రీనివాసరావు గారు, జిడుగు, గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం, గుంటూరు జిల్లా పల్నాడు జిల్లా కంబైన్స్ వారి జత 3106 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని కొట్టే పాపనయ్య గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని తాతా ప్రభాకర్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 2978 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని ఎన్ రామకృష్ణాచారి గారు, కండ్రిక, వెన్నపూస శ్రీనివాసరెడ్డి గారు, రేపూడి, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత 2827 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.